ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా ఇదే అదే కూలి అనే మాట మీరెప్పుడైనా విన్నారా? అలానే అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఉదయాన్నే ఎంత ఫాస్ట్‌గా లెగిసి పని చేసేసుకుందాం అని చెప్పి ఎంత ఇదిగా ఉన్నా, అదేంటో మనం తొందరగా పని చేసుకోవాలనుకున్న రోజే ఏదో రకంగా లేట్ అవుతూనే ఉంటది. నాకేనా? మీలో కూడా ఎవరికైనా ఇలా అవుతదా? ఒకసారి కామెంట్ చేయండి చూద్దాం. ఏ రోజైతే తొందరగా పని చేసుకోవాలి, తొందరగా పూర్తి చేసేసుకోవాలి అనుకుంటానో, ఆ రోజు అసలు పనే తెవలదు. ఒక్కొక్కసారి విచిత్రంగా చాలా తొందరగా అయిపోతది పని. రోజు చేసే పని ఒకటే మళ్ళీ అందులో ఏం తేడా ఉండదు కదా! మనం రోజు చేసే పనులే చేస్తాం. కాకపోతే మనం వండే వంటను బట్టి ఒక్కొక్కసారి వెనక ముందు అవుతది అంతే. ఈరోజైతే నేను గుత్తి వంకాయ వండుతున్నాననమాట. చిన్నగా ఉన్నాయి వంకాయలు బావుంటాయి. ఇంకా తొందరగా అవి వండేస్తే ఫస్ట్ మంచిదని చెప్పి వండే వండేద్దాం అనుకున్నాను. కానీ తీరా చూస్తే అవి చిన్నవే గానీ ఎందుకో వంకాయలు అంత లేతగా ఉన్నట్టు అనిపించలేదు నాకు. గిడస మారిపోయాయి అంటారు కదా! అలా ఉన్నాయి. ఇంక సరేలే ఎలాగా తీసాం కదా! అని చెప్పి అన్నీ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత లాస్ట్‌లో వంకాయలు కట్ చేస్తాం కదా! అప్పుడు చూసాను ఇంక సర్లే ఎలా అయినా ఇంకా వండాలి తప్పదు, పడేయలేం కదా! తెచ్చిన తర్వాత అని చెప్పి ఆహ్, అదే వండేద్దామని వండుతున్నానమాట. నాకు తెలిసినంత వరకు మీలో ఎవరైనా ఎవరికైనా తెలిసిన వాళ్ళుంటారు గదా! వాళ్ళు లోగా ఉన్నారు లేదా బాధపడుతున్నారు అంటే మీరేం చేస్తారు? ఎ కొంతమందిని చూస్తే ఎప్పుడూ వీళ్ళింతే ఏడుస్తూనే ఉంటారు, లేదంటే ఎప్పుడూ లోగానే ఉంటారు, వీళ్ళకెప్పుడూ కష్టాలే అంటారు అన్నట్టు చూస్తారు. అన్నీ బావుంటే అలా ఉండాలని ఎవరైనా ఎందుకు అనుకుంటారండి? ఎప్పుడూ అలాగే ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళకేదో ఇబ్బందుందనే అర్థం. బయట వాళ్ళందరినీ మనం పట్టించుకోలేకపోవచ్చు. కానీ మన ఫ్యామిలీలో వాళ్ళో, మన రిలేటివ్సో ఎవరైనా అలా ఉంటే మనం ఆ కష్టాన్ని తీర్చలేకపోవచ్చు గానీ, కనీసం వాళ్ళు చెప్పేదైతే మనం వినగలం కదండీ! కొంచెం టైం దొరికినప్పుడో, లేతే ఆ మనిషిని చూసినప్పుడో నువ్వెందుకు అలా ఉంటున్నావు అని అడిగే ప్రయత్నమైనా మీరు చెయ్యండి. ఎన్ని చూస్తున్నాం మనం. ఆహ్, మనిషి అసలు మనం కొనుక్కునే ఓ పది వేల రూపాయల ఫోనుకి కూడా గ్యారంటీ ఉంటుంది గానీ, మన లైఫ్‌కి అసలు గ్యారంటీయే ఉండట్లేదు. ఎప్పుడు, ఎలా, ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియట్లేదు. మాక్సిమం మనకు తెలిసినంత వరకు మన సరౌండింగ్స్‌లో ఉన్న వాళ్ళైనా ఎందుకలా ఉంటున్నారో కనీసం అడిగి తెలుసుకునే ప్రయత్నమైనా చెయ్యండి. అంతా అయిపోయిన తర్వాత ఎందుకిలా అయిపోయింది? ముందే మాకు చెప్పుంటే బావుండు కదా! అని చాలామందంటారు. అసలు మీరు అడిగితే కదండీ చెప్పేది. బాధలో ఉన్న వాళ్ళు ఎవరైనా మనం ఒకళ్ళకి చెప్పుకోవాలి, వీళ్ళకి చెప్పుకుంటే కొంచెం రిలీఫ్‌గా ఉంటది అని వాళ్ళు మన అనుకునేలా మనం ఉండాలి. అప్పుడే కదా ఎవరైనా మనకేదైనా సమస్యొచ్చినా, వాళ్ళకేదైనా బాధ అనిపించినా చెప్తారు. మనం ఏమీ చెప్పకుండా, అడగకుండా వాళ్ళే చెప్పలేదు, ఎందుకిలా అయిపోయిందని తర్వాత ఎప్పుడో బాధపడే కంటే, ముందే తెలుసుకుంటే బావుంటది కదా అనిపిస్తది నాకు. అంతా అయిపోయి ప్రెషర్ తట్టుకోలేక కొంతమందైతే సూసైడ్‌ల దాకా వెళ్ళిపోతున్నారు. అంతా అయిపోయిన తర్వాత అయ్యో! ఇలా అయిపోయిందే, ఇలా అవ్వకుండా ఉంటే బావుండును, ముందే మేము అడుగుంటే బావుండును అని అప్పుడు బాధపడే కంటే, చనిపోయిన తర్వాత ఫోటో దగ్గరికి అన్నీ తీసుకొనెళ్ళి పెట్టి మన బాధను చెప్పుకునే కంటే, కొంచెం టైం వాళ్ళు బతికున్నప్పుడే ఇస్తే బావుంటది కదా! ఎందుకో ఈరోజు నాకు మీకు మీతో ఇది చెప్పుకోవాలనిపించింది.
ఏదైనా తప్పుగా చెప్పుంటే సారీ. దీనికి ఎవరైనా కనెక్ట్ అయ్యి ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పుగా చెప్పుంటున్నానో కరెక్ట్గానే చెప్పానో అనేది. ఈరోజు మా డిన్నర్లోకి అయితే గుత్తొంకాయ కూర చారు చేశానండి. దీనికే కొంచెం హడావిడి హడావిడిగా అయిపోయింది. మరి మీ ఇంట్లో మీరేం వంట చేశారు ఈరోజు? అది కూడా నాకు చెప్పేయండి. అంతేనండి, ఇంక ఈ వీడియో ఉంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.